Tirumala Tirupati ప్రముఖ పుణ్యక్షేత్రం, ఆధ్యాత్మిక ప్రదేశం. కోట్లాది మంది స్వామి దర్శనానికి తరిస్తుంటారు, పరితపిస్తుంటారు. సో అలాంటి తిరుపతిలో జరిగిన ఘటన సర్వత్రా భక్తజన సందోహాన్ని కలిచివేస్తుంది. ప్రభుత్వాన్ని కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్న నేపథ్యం. సరే, జరిగింది ప్రమాదంగానో ఇంకో రకంగానో మాట్లాడుతుంటే ఇందులో వేరే కుట్రకోణం కూడా ఉందేమో అని చెప్పి pawan kalyan గారు ఒక బాంబు వేశారు. పోలీసులను అడ్డు పెట్టుకుని ఏదో చేశారని. ఇప్పుడు జనరల్గా ఈరోజు జరిగిన ఆ ఘటన అవనియండి, లేకపోతే తిరుపతిలో ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున నిన్న రాత్రి నుంచి అదొక విషాదకరమైన ప్రాంతంగా మారిపోయింది. అది డైలీ దైవ ప్రార్థనలతో ఉండాల్సిన ప్రాంతం అంతా కూడా ఒక ఊహించని పరిణామం అది. సో ఆరుగురు చనిపోవడం, చాలామంది గాయపడడం, అందరినీ కలిచివేస్తుంది. ఎవరన్నా ప్రశాంతంగా దేవుడి గుడికి వెళ్ళి ప్రశాంతంగా రావాలి అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా మృత్యువాత పడి వచ్చారు అంటే అది ఎంత పెయిన్ ఉంటుంది. సరే, ఎక్స్గ్రేషియాలు ఇవన్నీ కూడా తర్వాత అంశం. సో ఎప్పుడూ లేని విధంగా తిరుపతిలో ఒక పవిత్రమైన ఆ పుణ్యక్షేత్రంలో ఎప్పుడో ఒకసారి క్రౌడ్ వచ్చింది అంటే అది వేరే అంశం. ఇప్పుడు కొన్ని కొన్ని టెంపుల్స్ ఉంటాయి, సంవత్సరానికి ఒక్కసారి హెవీగా వచ్చేస్తుంది క్రౌడ్, తెలియదు, అది ఊహించిన విధంగా ఒక్కొక్కసారి వస్తుంటుంది క్రౌడ్. కానీ అది నిత్య కళ్యాణం పచ్చతోరణం కదా tirumala తిరుపతి దేవస్థానం, ఆ tirumala గిరులు నిత్యం లక్షల్లోనే వస్తుంటారే. మరి ఎందుకు వైఫల్యం చెందింది టీటీడీ? పాలక మండలి, అధికారులు, పోలీస్, రెవెన్యూ, ఇలాగా అందరిది దీని బాధ్యత అంటూ pawan kalyan గారు కొండ బద్దలు కొట్టారు. ఎందుకంటే మిగతా వాళ్ళ పరిస్థితి వేరు, pawan kalyan పరిస్థితి వేరు. ఈయన ఏంటంటే ఎక్కడ తగ్గరు, ఆయన ఏం మాట్లాడాలనుకుంటారో మాట్లాడేస్తారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే సనాతనం అనే నినాదాన్ని ఆయన ఎత్తుకోవడమే కాకుండా మొన్న tirumala వెళ్ళడం ఆయన దీక్ష, ఆ దీక్షలో సో అది ఒక పెద్ద ఎత్తున సంచలనం రేగింది. ఏంటి pawan kalyan గారు ఒక్కసారిగా ఈ టర్న్ తీసుకున్నారు, సనాతన ధర్మం అనే నినాదంతో వెళ్ళడమే కాకుండా ఆ దీక్ష కూడా చూడండి చాలా నిష్ఠగా చేస్తాడు ఆయన దీక్ష. ఆ దీక్ష ఇమేజ్లో ఈ విజువల్స్ కూడా మా వాళ్ళు వేస్తారు. అదిగో అప్పుడు కూడా చాలా ఆవేదనతో ఆగ్రహంగా ఆయన ప్రసంగాలు జరిగినాయి. సో ఈరోజు దానికి కొనసాగింపుగా ఎవరిని ఆయన క్షమించలేదు, మొహమాటమే లేదు, తన పర భేదమేం లేదు ఆయనకి. అయ్యో మనమే నియమించాం కదా వీళ్ళని అంటే ఏం లేదు, డైరెక్ట్గా అటాక్ చేశారు, తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అవన్నీ కూడా నేను క్లియర్గా వినిపిస్తాను. మనుషులు చనిపోయినా బాధ్యతగా వ్యవహరించరా, ఆయన అన్న మాటలు చూడండి. tirumala తొక్కిసలాటపై డిప్యూటీ సీఎం pawan kalyan గారు మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా. తొక్కిసలాట జరిగినప్పుడు హెల్ప్ చేసిన పోలీసులు ఎక్కడున్నారు అనే ప్రశ్న. ఈ పోలీసులు ఉన్నారా అసలు? ఉంటే ఎక్కడున్నారు? చోద్యం చూసిన పోలీసులు ఉన్నారు. అంటే ఇంత తొక్కిసలాట జరుగుతుంటే హెల్ప్ చేసిన పోలీసులు ఉన్నారా, చోద్యం చూసిన పోలీసులు ఉన్నారా? ఇదండి ఆయన ప్రశ్న. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం అన్నది చాలా తక్కువ మందికి ఉండే దమ్మది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కప్పిపుచ్చుకోవడం చూస్తారేమో, ప్రతిపక్షానికి మనం అవకాశం ఇస్తే అనవసరంగా మరి ఇబ్బంది పడతాం, అది ట్రోల్ అవుతుంది, మన చేతగానితనం తెలిసిపోతుంది, మనం మనమే బయట పెట్టుకున్నట్టు ఉంటుంది, ఇలాంటి చాలా చాలా ఉంటాయి ఈక్వేషన్స్. కానీ ఈయన ఇవన్నీ కేర్ చేయడు, దబ్బడ అవన్నీ కూడా డైరెక్ట్. నువ్వు అధికారంలో ఉండు, నువ్వు నియమించు, లేకపోతే నీ వర్గం అవని, నీ సొంత మనిషి అవని, తేడా వచ్చిందా తప్పు చేసేవా, గెట్ అవుట్, క్షమించడు. సో ఆ క్యారెక్టర్ ఇది. ఇంకా చాలా చెప్తాను వినండి. వ్యక్తిగతంగా ఈ అంశం నన్ను కలచివేసింది, లేకపోతే అంత ఆగ్రహంగా ఆయన మాట్లాడు. టీటీడీ ఈఓకు అడిషనల్ ఈఓకు Pawan Kalyan direct warning. Chandrababu Naidu గారు ఇందాక ఏదో ఆగ్రహం వ్యక్తం చేశారు, పెద్ద తరహాగా ఆయన ఉంటారు కాబట్టి పెద్ద మనిషికి ఏం తమాషాలు చేస్తున్నారా బ్రదర్, లేకపోతే తమాషాలు చేస్తున్నారా రామారావు గారు, వీళ్ళందరూ ఒక ఒక్కొక్క కోవకు చెందిన వాళ్ళండి, ఏం తమాషాలుగా ఉందా అంటారు. చంద్రబాబు నాయుడు గారు ఊతపదం అది. సో అది పెద్దగా పట్టించుకోరేమో, కానీ ఈయన మాట్లాడితే పట్టించుకుంటారు. ఎందుకంటే కొద్దిగా pawan kalyan అది కదా, ఆయనకి ఎక్కింది అంటే వెనక ముందు ఆలోచించడు, దేనికైనా సరే ఫిక్స్ అయిపోతాడు, ముందుకెళ్ళిపోతాడు, కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు, గుద్దుకుంటూ వెళ్ళిపోతాడు. ఆయన తేడా వచ్చిందంటే గోప్యం తెలియని మనిషి, సింపుల్గా చెప్పాలంటే ఏ తనకేం ఉండదు. ఆ నిమిషంలో ఏం మాట్లాడాలనిపిస్తే చెప్పు తీయాలనుకుంటే చెప్పు తీస్తారు, అభిమానంగా కౌగిలించుకోవాలంటే కౌగిలించుకుంటారు, నవ్వేయాలంటే నవ్వేస్తారు.
ఉగ్రరూపం చూపించాలంటే చూపించేస్తారు. అంతేగాని ఇప్పుడు ఇలా నటించాలి, ఇప్పుడు నవ్వాలి, ఇప్పుడు ఏడాలి, ఇప్పుడు కోప్పడాలి, ఇవేం ఉండవు. ఒకటే ముక్కు సూటితనం. సో చోద్యం చూశారు, వ్యక్తిగతంగా నన్ను కలిచివేసింది. టీటీడీ ఈవోకు, అడిషనల్ ఈవోకు ఈయన వార్నింగ్ ఇవ్వడమే కాకుండా ఈవో శ్యామలరావు, జేఈఓ వెంకయ్య చౌదరి విఫలం చెందారు. డైరెక్ట్గా మాట్లాడిన మాట్లాడండి డిప్యూటీ సీఎం గారు. వాళ్ళిద్దరి మధ్యన కూడా గ్యాప్ ఉందని కూడా ఈయన చెప్తున్నాడు. డిప్యూటీ ఈవోకి ఈవో గారి మధ్య గ్యాప్ ఉంది అని చెప్పి డైరెక్ట్గా ముఖం మీద మాట్లాడేశాడు ఆయన. అధికారంలో ఉండగా ఎవరు కూడా ఈ రకంగా చేయరు. మేము ఎంక్వైరీ చేస్తున్నాము, రిపోర్టులు రప్పించుకుంటున్నాము, దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటాము, ఇలాగుంటాయి. ఈ సన్నాయి నొక్కులు ఉంటుంటాయి జనరల్గా రాజకీయ నాయకుల దగ్గర నుంచి. ఇక్కడ ఈ సన్నాయి నొక్కులు ఏమి ఉండవు, డైరెక్ట్గా ఆయన పిసికేస్తాడు. మీరు చేసిన తప్పులకు ప్రభుత్వం నిందలు మోస్తుంది, ఇదేంటంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాడు. తిరుపతి ఈవో, అడిషనల్ ఈవోతో పాటు ప్రతి ఒక్క పోలీస్ అధికారి బాధ్యత తీసుకోవాలి. ఇదేదో ఒకళ్ళ మీద తోసేద్దాం, లేకపోతే మాకేం సంబంధం లేదండి, మేము ఆ టైంలో లేవండి, అక్కడికి రాలేదండి, మేము చూసి వెళ్ళిపోయామండి, మేము వాళ్ళకి అప్పచెప్పామండి, ఇలాంటి కబుర్లు ఉంటాయి కదా. అస్సలు కబుర్ని కేర్ చేయడు ఈయన, చెయ్యను. అందరూ బాధ్యత వహించాలి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో. టీటీడీ బోర్డు మెంబర్లు, టీటీడీ బోర్డు ప్రభుత్వం నియమించే బోర్డు, చాలా కీలకంగా ఇది ఆలోచించాల్సింది. టీటీడీ బోర్డు అంటే ప్రభుత్వమే, ప్రభుత్వ కనుసన్నల్లోనే బోర్డు నిర్మితం అవుతుంది, బోర్డు ఏర్పడుతుంది. వాళ్ళందరూ కూడా సీఎం గారు లేదా డిప్యూటీ సీఎం గారు వీళ్ళు ప్రసన్నంతో ముందుకు సాగాలి. సో టీటీడీ బోర్డు మెంబర్లు చనిపోయిన వారి ఇళ్లకు వెళ్ళి స్వయంగా క్షమాపణ చెప్పాలి. ఫస్ట్ టైం అండి ఇది రాజకీయాల్లోని. చాలామంది పాలన చేశారు. ఎప్పుడన్నా ఏదన్నా చనిపోతే సీఎంలు వెళ్ళడం చూసాం, లేకపోతే మంత్రులు వెళ్ళడం చూసాం. మొదటిసారి ఎవరు దీనికి బాధ్యులు? ఓకే, చనిపోవడానికి బాధ్యులు కాకపోవచ్చు, నిర్లక్ష్యం వహించింది ఎవరు? టీటీడీ బోర్డు అధికారులు. సమన్వయ లోపం అనియండి, ఏదన్నా పేరు పెట్టుకునివ్వండి. ఆరుగురు నిండు ప్రాణాలు పోయినాయి. ఆ ప్రాణాలను ఎవరు తెచ్చిస్తారు? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? శిక్ష వేస్తే కొన్నాళ్ళకి బయటకు వచ్చేస్తారు, సస్పెండ్ చేస్తే కొన్ని రోజులకు మళ్ళీ పోస్ట్ తెప్పించుకుంటారు, మళ్ళీ ఏమన్నా పట్టుకోండి, ఏ కాళ్ళు ఎల్లో పట్టుకోండి. కానీ ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలరా? టీటీడీ బోర్డు సభ్యులు వాళ్ళ ఇళ్ళకెళ్ళి క్షమాపణ చెప్పమంటున్నాడు. హుక్కుం జారీ చేశాడు ఈయన. ఇది కదా బాధ్యత తిరగడం అంటే.
టీటీడీలో ప్రక్షాళన జరగాలి, ఇలా చూస్తూ ఊరుకోవడం కాదు, ప్రక్షాళన జరిగే తీరాలి, అందులో కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదు. మొదటి ఆరు నెలల్లో, ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో ఒక తప్పు జరిగితే ఆ బాధ్యత ప్రభుత్వానిది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. టీటీడీలో ఈ తప్పు జరిగింది కాబట్టి దాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు డిమాండ్ చేసేవండి. ఇది కదా రాజకీయం. ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తారు ఇవి. టీటీడీ ఈఓని సస్పెండ్ చేయండి, లేదా జేఈఓని చేయండి, ఎస్పీని చేయండి, కలెక్టర్ని చేయండి, టీటీడీ బోర్డును ప్రక్షాళన చేయండి అని ఎవరండి అంటారు? అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు అంటారు ఈ మాటలు? ఎవరో చిన్నోళ్ళు బలి చేసేస్తుంటారు. మరి ఇది ఒక కొత్త ఒరవడి, కొత్త రాజకీయాలకు శ్రీకారం చూస్తున్నాడా pawan kalyan గారు అన్నట్టుగా ఉంది ఇది. ఎవరిని వదలలేదు, టీటీడీ బోర్డును వదలలేదు, అధికారిని వదలలేదు, ఇంకా ప్రతిపక్ష పాత్ర లేదు. ప్రతిపక్షం ఇంకేం మాట్లాడతారు? ఎక్స్గ్రేసియా పెంచమని మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడే అన్ని అధికారంలో ఉండి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి ఈయనే మాట్లాడేస్తున్నాడు, ఈయనే డిమాండ్ చేసేస్తున్నాడు. సో టర్న్ అవుతుంది pawan kalyan గారు ఆలోచనలకి, వ్యూహాలకి. దీనికి సంబంధించి ఏమైందంటే, తిరుపతిలో ఈ ఘటనకి సంబంధించి ఇద్దరు అధికారులను సస్పెన్షన్ వేటేశారు. డిఎస్పీ రమణ కుమార్ని సస్పెండ్ చేశారు, గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిని సస్పెండ్ చేశారు. డిఎస్పీ రమణ కుమార్ బాధ్యత లేకుండా పనిచేశారు అని చెప్పి సీఎం కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సో ఆగ్రహం లేకపోతే సస్పెన్షన్లు ఇవి కాదు, మళ్ళీ ఇలాంటివి జరగకూడదు. జరిగిపోయిందని ఇంకే ఇంకెవరు ఏం చేసినా, ఎంత బాధపడినా, ఎంత రోధించినా ఆ ప్రాణాలను అయితే ఎవరు తీసుకురాలేరు. ఎంత ఎక్స్గ్రేషియాలు ఇచ్చినా, ఎన్ని కోట్లు మేము కుమ్మరించినా. సో ఇక జరగాల్సింది ఫ్యూచర్లో జరగకూడని దాని మీద ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పని pawan kalyan గారు మాట్లాడేది. ఇందులో ఎవడున్నా క్షమించనని చెప్తున్నాడు, ముక్కు సూటిగా పోతానని చెప్తున్నాడు. సో దీంతో ఒక్కసారిగా టీటీడీకి మంచి రోజులు వచ్చినాయేమో. ఏదో ఒకటే ఒక ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు జరగకూడదు, జరిగినప్పుడన్నా మళ్ళీ ఇది రిపీట్ కాకుండా వాళ్ళ ఆత్మశాంతికైనా సరే పేదలకి ఆ భగవంతుని కల్లారా చూసుకోవడానికి విఐపీల్లో తరించడం కాకుండా వాళ్ళకి మంచి రోజులు వస్తాయేమో, స్వామి దర్శనం లభిస్తుందేమో, వాళ్ళ ఆత్మలు శాంతిస్తాయేమో, మనం పోయినా మన వల్ల ఇలా మంచి జరిగిందని. మరి ఆ విధంగానే ఆయన నడుం బిగించాడు, ఎవరిని కూడా వదలట్లేదు, వదలను అని చెప్తున్నారు. ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటారో, ఎంతమంది ఎగిరిపోతారో. చాలా కీలకంగా pawan kalyan గారు దీని మీద ఉక్కుపాదం మోపడానికి సర్వం సిద్ధం చేశారు.